32 ఎకరాల భూమి వివాదంలో చిక్కుకున్న ప్రముఖ టీవీ యాంకర్ శిల్పా చక్రవర్తి. హైకోర్టు తలుపులు తట్టిన శిల్పా దంపతులు. అసలు ఏం జరిగింది? తెలుగు ప్రేక్షకులకు బాగా పరిచయమైన టీవీ యాంకర్ శిల్పా చక్రవర్తి ఇప్పుడు వార్తల్లో నిలిచారు. ఆడియో ఫంక్షన్స్, టీవీ షోలు, బిగ్ బాస్ 3 వంటివి చేస్తూ బాగా పాపులర్ అయిన శిల్ప ఇప్పుడు ఓ భూమి వివాదంలో చిక్కుకున్నారు. శిల్పా చక్రవర్తి, ఆమె భర్త కళ్యాణ్ యాకయ్య కలిసి 2017లో నల్గొండ జిల్లా కూర్మూడు గ్రామంలో 32 ఎకరాల వ్యవసాయ భూమిని కొన్నారు. కానీ ఇప్పుడు ఆ భూమిపై ఒక ఎస్ఐ జోక్యం చేసుకుంటున్నాడంటూ హైకోర్టును ఆశ్రయించారు. చింతపల్లి ఎస్ఐ రామ్మూర్తి భూమి అమ్మిన వ్యక్తితో కలిసి తమను వేధిస్తున్నాడని శిల్ప పిటిషన్లో పేర్కొన్నారు. ఇంతకు విచారణ చేపట్టిన హైకోర్టు సివిల్ విషయాల్లో పోలీసులు జోక్యము చేయరాదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎస్ఐతో పాటు పలువురు పోలీసు ఉన్నతాధికారులకు నోటీసులు జారీ చేసింది. భూములు కొంటేనే సరిపోదు, రిజిస్ట్రేషన్ చేసిన చట్టం నీ వెంట ఉన్న బలవంతుల దూకుడికి బలికాక తప్పదా అనే ప్రశ్నలు ఇప్పుడు కలకలముగా మారుతున్నాయి. ఇలాంటివే మరిన్ని వీడియోల కోసం navabhoomi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.